హలో, ప్రజెంట్ చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం హెయిర్ లాస్. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అవేంటి, వాటిని ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. జుట్టు రాలిపోవడానికి ముఖ్య కారణం బలహీనం అవ్వడమే. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మనం తినే ఆహారం, జుట్టుపై కెమికల్స్ వాడడం, హార్మోన్ల సమస్యలు, ఇలా ఎన్నో కారణాలు ఉన్నాయి. వీటిలో కొన్ని తెలుసుకొని వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో చూద్దాం. తలస్నానం రోజు చేయడం జుట్టు ఆరోగ్యానికి మేలు చేస్తుంది అనుకుంటారు చాలామంది. కానీ అందులో ఏమాత్రం నిజం లేదు. దీనివల్ల జుట్టులోని సహజ నూనెలు తగ్గి జుట్టు పొడిబారుతుంది. కాబట్టి వారానికి రెండు మూడు రోజులు చేయడం మంచిది. అదేవిధంగా షాంపూని ఎక్కువ సార్లు ఎక్కువ పరిమాణంలో వాడొద్దు. కేవలం తలకి మురికి పట్టింది అనుకున్నప్పుడు, తలకి నూనె రాసినప్పుడు మాత్రమే వాడాలి. అది కూడా తక్కువ పరిమాణంలో. దీనివల్ల డ్రైనెస్ తగ్గుతుంది, జుట్టుకి మంచి షైన్, వాల్యూమ్ని ఇస్తుంది. షాంపూ వాడాక కండిషనర్ వాడడం అస్సలు మర్చిపోవద్దు. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఫుడ్ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ప్రోటీన్, ఐరన్ తీసుకోవాలి. అదేవిధంగా బయోటిన్ జుట్టుని ఆరోగ్యంగా చేస్తుంది. గుడ్లు, నట్స్, చేపలు తినడం వల్ల జుట్టు పెరుగుతుంది. ఇవన్నీ జుట్టుని పొడుగ్గా పెంచే ఫుడ్స్. అదేవిధంగా ఎక్కువగా నూనె రాయడం కూడా మంచిది కాదు. తల స్నానం చేసే ముందు హెయిర్ ఆయిల్ వాడాలి. అంతేకాని తలపై ఎప్పుడూ నూనె ఉంటే చుండ్రు వంటి సమస్యలు వస్తాయని గుర్తుపెట్టుకోవాలి.